అదిగో దర్శించండి ఫ్రెండ్స్, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శంకు చక్ర పద్మాలతో అభయహస్తాలతో అమ్మవారిని సాక్షాత్తు తన ఎడమ తొడపై కూర్చొని పెట్టుకొని మనకి అభయమిస్తూ వరాలిస్తున్నాడు తండ్రి. ఆ శ్రీమన్నారాయణ దర్శించి తరించండి ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ నారాయణాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం ఈరోజు కలియుగ ప్రత్యక్షం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్న శ్రీ గోవిందరాజ స్వామి టెంపుల్ పక్కన అద్భుతంగా దక్షిణ మాడ వీధిలో ఉంది శ్రీ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్. అద్భుతంగా దర్శించి తరించండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అద్భుతమైన ప్రశాంతమైన వాతావరణంలో తిరుపతి నడిబొడ్డున ఉంది శ్రీ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్. కొన్ని వందల సంవత్సరాల హిస్టరీ ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని దర్శించి తరించండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ గోవింద్. ఆహా, ఏమి భాగ్యం అండి. ఆ గజరాజులు ఎంత అదృష్టం చేసుకున్నాయో. జంతు జన్మాలైనా కూడా భగవంతుని సేవలో ఎంత అల్లారుముద్దుగా, ఎంత ఆనందంగా ఆ వైకుంఠవాసిని సన్నిధానంలో ఎంత అద్భుతంగా అలరిస్తున్నాయో. ఆహా, వాటి జీవితం సార్థకం చేసుకుంటానే. అలాగే మనం మనుషు జన్మెత్తిన వాళ్ళు ఎలా సార్థకం చేసుకోవాలో భగవంతుని సేవలో తెలుసుకోండి ఫ్రెండ్స్.
శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. నీ పాదమే శరణు.
శ్రీ వెంకటేశ్వర స్వామి అన్నగారైన శ్రీ గోవిందరాజ స్వామి టెంపుల్ ప్రక్కన అందరూ ఆ గోవిందరాజ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత దక్షిణ మాడ వీధిలో ఉంది ఈ అద్భుతమైన శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి టెంపుల్. అద్భుతమైన శిల్ప సౌందర్యంతో దర్శించండి ఫ్రెండ్స్. చాలా పురాతన టెంపుల్, చాలామంది తెలియదు. దక్షిణ మాడ వీధిలో ఉంది, దర్శించండి. అదిగో దర్శించండి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని. స్వామివారి దగ్గరికి వెళ్ళొచ్చు, మనము అర్చన చేసుకోవచ్చు. విశేషంగా చాలా అద్భుతంగా ఉంటాడు స్వామి. శంకు చక్ర హస్తాలతో అమ్మవారిని కూర్చుని పెట్టుకొని ఉంటాడు. అదిగో ఉత్సవమూర్తుల కింద శ్రీదేవి భూదేవి సమేతంగా ఉంటారు. దర్శించండి. విశేషంగా హారతులు దర్శించండి. అలాగే ఆ శ్రీమన్నారాయణ దర్శించేటప్పుడు శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం ఏగురు ధ్యానగమ్యం వందే విష్ణుం భవైరం సర్వలోకైకనాథం. ఆ పరంధాముని స్మరించుకుంటూ, ఆ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని స్మరించుకుంటూ ఆ శ్రీమన్నారాయణ దర్శించి పునీతులవండి ఫ్రెండ్స్.
కమలాసతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ కమలాసనాహిత.
గోవింద, జయ శ్రీమన్నారాయణ. అదిగో దర్శించండి ఫ్రెండ్స్, ఆ టెంపుల్ ప్రదక్షిణ మార్గంలో అద్భుతమైన రాగి చెట్టు, రాగి చెట్టు మొదట్లో శ్రీ విఘ్నేశ్వర స్వామిని దర్శించుకొని ఆ వృక్షానికి నమస్కారం చేసుకుని సాక్షాత్ భగవత్ స్వరూపైన ఆ వృక్షానికి ప్రదక్షిణ చేసేటప్పుడు మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపని, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అని ఆ చెట్టుకి ప్రదక్షిణ చేసుకుని బ్రహ్మ విష్ణు స్వరూపమైన, బ్రహ్మ విష్ణు త్రిమూర్తి స్వరూపమైన ఆ వృక్షరాజుకు నమస్కారం చేసుకుని ప్రదక్షిణ చేసుకుని అద్భుతమైన ఆ క్షేత్రానికి ప్రదక్షిణ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చి ఉదయం 5 గంటల నుంచి సాయంకాలం 7 గంటల దాకా దర్శనం కంటిన్యూగా ఉంటుంది. అప్పుడప్పుడు హాఫ్ అన్ అవర్ నైవేద్య టైమాలు ఉంటాయి. మిగతా టైం కంటిన్యూగా స్వామివారి దర్శనం ఉంటుంది. విశేషంగా స్వామివారిని దర్శించి తరించండి. అలాగే మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చేయండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. జై శ్రీమన్నారాయణ, జయ జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జయ జై శ్రీరామ్. ఈ టెంపుల్ సరౌండింగు ఎన్నో దేవతా వృక్షాలు, ఎన్నో దేవతా పూలు అద్భుతంగా ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్లో. కొన్ని టెంపుల్ గజిబిజిగా ఉంటాయి, ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. స్వామివారిని ప్రశాంతంగా అర్చన చేసుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది గమనించాల్సిన భక్తులకు మనవి. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ.
పరమయోగి జన భాగధేయ శ్రీ పరమపురుషా పరాత్పరా.